అందరికీ నమస్తే మిత్రులారా. చీకటి పడింది, నిద్రపోయే టైం. నిద్ర రాకపోతే ఎలా? నిద్రపోవాలని చెప్పి చాలామందికి ఉంటుంది, కానీ నిద్ర ఎంతమందికి పడుతుంది? నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి, అలాగే వాళ్ళ ఏజ్ని బట్టి మనకు నిద్ర ఉండాలి. ప్రతిరోజు నిద్రపోవాలి. అంటే చిన్నప్పుడేమో ఎక్కువసేపు పుట్టిన బేబీ చూస్తాం కదా, వాళ్ళేమో ఆల్మోస్ట్ ఆల్ పది నుంచి పద్నాలుగు గంటలు నిద్రపోతారు. ఏజ్ పెరిగే కొద్దీ మనకు నిద్రపోయే టైం తగ్గుతూ ఉంటుంది. బాగా డెబ్బై ఎనభై ఏళ్ళు ఆ ఏజ్కి వచ్చేళ్ళకి ఒక రెండు మూడు గంటలు నిద్ర అయితే సరిపోతుంది వాళ్ళకి. చాలామంది అప్పుడు కూడా ఒక పది గంటలు నిద్రపోవాలనుకుంటుంటారు. అలా కాదు, మీ ఏజ్కి తగినట్టు మీరు నిద్రపోతే ప్రాపర్గా మన బాడీలో మెటబాలిక్ యాక్టివిటీస్ బాగుంటాయి. రిపేరింగ్ కెపాసిటీ అంటే ఎక్కడైనా టిష్యూస్ డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేదా మజిల్ డ్యామేజ్ అయి ఉండడం కానీ, బోన్ రిపేర్ కానీ, లేకపోతే జీన్స్లో ఏదైనా చేంజెస్ కానీ, ఇటువంటి ఏదైనా వస్తే ఆ డిఎన్ఏలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా రిపేర్ కావాలంటే మన బాడీకి కాస్త రెస్ట్ అనేది కావాలి. ప్రతిరోజు డే టైంలో మనం యాక్టివ్ టైంలో ఉన్నప్పుడు ఎలాగో రెస్ట్ ఉండదు. నిద్రపోయేటప్పుడే బాడీకి కాస్త రెస్ట్ దొరుకుతుంది, ఎనర్జీ సేవ్ అవుతాయి, అవి కాస్త రిపేరింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాయి. అందుకని నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి నిద్ర పట్టట్లేదు అనే కంప్లైంట్ చాలా ఎక్కువ వస్తుంది. అంటే నిద్రపోవాలి అని ఉంటుంది, కానీ బెడ్ మీద పడుకుంటే నిద్ర పట్టదు. కళ్ళు మూసుకుంటారు అందరితో పాటు, కానీ బుర్రలో తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు రకరకాలు తిరుగుతూ ఉంటాయి. దాంతో మసులుతూనే ఉంటారు, అటు మసిలి ఇటు మసిలి, నిద్ర పట్టక లేచి మళ్ళీ లైట్ వేద్దామంటే ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు, పోనీ టీవీలు ఇట్లాంటి ఏదైనా పెట్టుకొని చూద్దామంటే ఆ చప్పుడుకి మిగతా వాళ్ళు లేస్తారేమో, మనల్ని తిట్టుకుంటారు. ఇన్ని కష్టాలు ఉంటాయి. అందుకని అసలు ఏం చేయాలో అర్థం కాక చీకట్లో తిరిగే వాళ్ళని కూడా నేను చూశాను. అటువంటి కండిషన్లో ఉంటారు. మరి నిద్ర పట్టడానికి ఏం చేయాలి? చాలా మనం రెమెడీస్ ఇంతకుముందు చాలా షేర్ చేస్తున్నాం. ఈరోజు ఒకటి చెప్తాను నేను, డ్యామ్ షూర్ ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. బ్లాక్ మ్యాజిక్ టెక్నిక్ అంటాం. కంగారు పడకండి, బ్లాక్ మ్యాజిక్ అనగానే ఏదో చేతబడి గీతబడి కాదు, దీని పేరే బ్లాక్ మ్యాజిక్ టెక్నిక్. అంటే దీన్ని సైకాలజీలో ఎక్కువ వాడుతుంటారు. అంటే దీని థియరీ ఏంటంటే, మనము కళ్ళు మూసుకుంటున్నాం, మనమైతే పడుకుంటున్నాం, కానీ మన మనసు పడుకోవట్లేదు కదా. మనసు యాక్టివ్గా ఉంటుంది, అది ఎలా నిద్రపుత్తిస్తుంది మనల్ని? మరి మనసు ఎందుకు యాక్టివ్గా ఉంటుందంటే దాని ఆలోచనలు యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి. ఆలోచనలు మనసుని ఒక పట్టాన స్థిమితంగా ఉంచనివ్వు. అందుకని ఆ ఆలోచనలను ముందు రిలాక్స్ చేస్తే సైమల్టేనియస్గా మనసు రిలాక్స్ అవుద్ది. మనసు రిలాక్స్ అయితే శరీరం కూడా రిలాక్స్ అవుద్ది. ఆలోచనల్ని రిలాక్స్ చేయాలంటే, అంటే మనమైతే ఉన్నాం, కళ్ళు మూసేసుకున్నాం. కళ్ళు మూసుకుంటే బయట ఉన్నటువంటి ప్రపంచం నుంచి మనం కట్ అయిపోయాం, ఏం కనిపించట్లేదు. ఏం కనిపించట్లేదు కాబట్టి బాడీ అయితే ఫ్రీ అయింది. మరి మనసు, మనసుకి కళ్ళేంటి? ఆలోచనలు. ఆలోచనలకు ఏం కనిపించకుండా చేయాలంటే ఆ మనసుకే ముసుగేసేస్తే ఏమి కనిపించవు మనసు. అర్థం కాలేదు కదా, కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ అని మానసిక శాస్త్రవేత్త, ఆయన చెప్పింది, నువ్వు నిద్రపోవాలి అంటే నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే దానికి ఏం కనపడకుండా చేయాలి, అప్పుడే అది ప్రశాంతంగా ఉంటుంది. అది ఎలా అంటే ఈ టెక్నిక్, బ్లాక్ మ్యాజిక్ టెక్నిక్. దీన్ని చేయడానికి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పడుకోబోయే ముందు కనీసం ఒక half an hour before hot foot bath అంటాం. అంటే ఇలా చైర్లో కూర్చొని ఓ బకెట్లో వేడి నీళ్ళు తీసుకొని కొంచెం కాళ్ళు పెట్టగానే చుర్రుమనాలి అంతే. ఇంతకుముందు కూడా మనం హాట్ ఫుట్ బాత్ గురించి చెప్పున్నాం. వేడి నీళ్ళు తీసుకొని మీ పాదాలు బకెట్లో పెట్టేసేయండి. తల మీద తడి బట్ట వేయాలి, చల్లగా ఉండేటువంటి బట్ట వేయాలి. అప్పుడు ఏమవుతుంది, మీకు బ్లడ్ సర్క్యులేషన్ కాళ్ళకు డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ వేడి ఉంది కాబట్టి రక్తనాళాలు ఊపుతాయి. తల మీద తడి బట్ట పెడుతున్నాం కాబట్టి రక్తనాళాలు షింక్ అవుతాయి, కొంచెం చూపుతాయి. దాంతో బ్లడ్ సర్క్యులేషన్ కిందికి వస్తుంది. కిందికి వచ్చేసరికి ఏం చేస్తుందంటే బాడీకి ఒక స్టిమ్యులేషన్, నీకు ఇప్పుడు కూర్చునే ఛాన్స్ లేదు, నువ్వు పడుకుంటేనే మళ్ళీ బ్రెయిన్కి నార్మల్ బ్లడ్ సర్క్యులేషన్ ఉంది కాబట్టి పడుకో అని చెప్పి ఇండైరెక్ట్గా మనం సిగ్నల్ ఇచ్చినట్టు. కరెక్ట్గా చేస్తే కొంచెం ఆవలింతలు వస్తాయి. వెళ్ళాలి, బెడ్రూమ్లోకి వెళ్ళాలి. బెడ్రూమ్లోకి వెళ్ళి మొత్తం ఉన్నటువంటి లైట్లన్నీ ఆపేయాలి. మొత్తం లైట్లు ఆపేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒక చిన్న రేఖ లాంటిది కూడా పడకూడదు, కాంతి పుంజం లాంటిది కూడా ఏమి, డార్క్ ఉండాలి మొత్తం రూమ్లో. ఒక బెడ్ ల్యాంప్ కానీ ఇటువంటిది ఏమీ ఉంచొద్దు. పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే మీరు కళ్ళు చించుకొని చూసినా ఏం కనిపించొద్దు. సో కళ్ళకి అడ్డు పడిపోయింది, అడ్డు తెర వచ్చేసింది. భౌతిక ప్రపంచంతో మనకు సంబంధం కట్ అయినట్టు. కళ్ళు మూసుకోవాలి. ఇంకా కళ్ళు మూసుకొని పడుకొని మీకు ఆలోచనలు వస్తుంటాయి, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. మీరు ఊహించుకోవాలి, మీరే ఊహించుకోవాలి. ఇప్పుడు ఒక బ్లాక్ నల్లటి పరద మీ కళ్ళ ముందు ఉంది అంటే మీరు కళ్ళు ఎంత చూసినా కానీ, లోపలికి చూసుకున్నా కానీ బ్లాక్ మాత్రమే కనిపించాలి. ఇదే ఊహించుకోండి, బ్లాక్ కలర్, కళ్ళ ముందు బ్లాక్ కలర్ ఊహించుకోండి. మళ్ళీ ఏదో లైట్గా అవుతుంది, దాని మీద ఇంకొక లేయర్, ఇంకో బ్లాక్, మళ్ళీ కాసేపు ఇంకా బ్లాక్, డార్క్ వెళ్ళిపోతుంది, మొత్తం బ్లాక్. మీ కళ్ళ ముందు ఏం కనిపించట్లేదు. మూసిన మీ కళ్ళకి ఎటువంటి వెలుతురు తెలియట్లేదు, మొత్తం బ్లాక్ ఉంది. ఎటు చూసినా బ్లాకే ఉంది. అంటే మీరు కళ్ళు తెరిచినా బ్లాకే ఉంది, లోపల కూడా ఊహించుకోవడం కంప్లీట్ బ్లాక్. ఎంత కళ్ళు చించుకొని చూసినా ఏం కనిపించవద్దు. అంటే ఒక పెయింట్, ఒక పెయింటరు గోడ మీద బ్లాక్ కలర్ ఎలా వేస్తారో అది ఊహించుకోండి. బ్లాక్ కలర్ వేసాడు, మళ్ళీ ఇంకా బ్లాక్ వేసాడు, చాలా డార్క్ అయిపోయింది. మళ్ళీ బ్లాక్ వేసాడు, డార్క్, ఇంకా డార్క్, కంప్లీట్ డార్క్ కలర్లో ఉంది.
ఇలా ఊహించుకుంటే మీకు ఆ డార్క్నెస్ లోపల పెరుగుతున్నట్టు ఊహించుకునే కొద్దీ మీరు డీప్గా వెళ్ళిపోతుంటారు. ఎక్కడికి ఏదో ఒక బావిలో పడిపోయిన ఫీలింగ్ మీకు వస్తుంది. కంప్లీట్గా ఏం కనిపించదు. మీ తల తీసుకెళ్ళి ఎక్కడో ఒక గుహలో పెట్టేసి ఎటువంటి వెలుతురు, గాలి వెలుతురు లేని ప్రదేశంలో మీరున్న ఫీలింగ్ వస్తుంది మీకు. మెలటోనిన్ సెక్రెషన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ ఫీలింగ్ ఎప్పుడైతే మీ మనసు ఫీల్ అవుతుందో అప్పుడు మీ బ్రెయిన్కి ఇండికేషన్ వెళ్తుంది, చీకటి పడిపోయింది, పూర్తిగా చీకటి పడిపోయింది, ఇంకా నిద్రపోవాలి అని చెప్పి ఆ మెలటోనిన్ సెక్రెషన్ మొదలు పెడుతుంది. మెలటోనిన్ సెక్రెషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీకు నిద్ర రావడం మొదలవుతుంది. నిజంగా ఎక్సలెంట్ పనిచేస్తుంది చూడండి. అప్పుడప్పుడు టెన్షన్లు ఉంటాయి, మాకు టెన్షన్లు ఉంటాయి. బాగా స్ట్రెయిన్ అయిపోయినప్పుడు, నిద్ర పట్టినప్పుడు మేము చేసేటువంటి టెక్నిక్ ఇదే. చాలామందికి జస్ట్ బ్లాక్ మ్యాజిక్ టెక్నిక్ అండి. ఇది మ్యాజిక్ లెక్క పనిచేస్తుంది నిజంగా. మీరు ఊహించుకోండి, ఎంత మీకు నిద్ర పట్టకపోతే అన్ని layers black colour black colour ఊహించుకుంటూ కళ్ళు మూసుకుంటే కళ్ళ ముందట బ్లాక్ లేయర్లే కనిపిస్తున్నారు, ఇంకేమి కనిపించ మీరు ఎంత బ్లాక్ పెరిగితే అంత ఆలోచనలు తగ్గిపోతూ ఉంటాయి. నిజంగా మిత్రులారా చాలా బాగా పనిచేస్తుంది ఇది. Simple technique. Just అప్పుడు దాకా నిద్రపోవడానికి కింద మీద పడ్డోళ్ళు ఇది చేస్తే, ఇది కానీ ప్రాక్టీస్ ఊహించుకోవడం ఒక ఐదు నిమిషాలు చేయండి చాలు. మీరు జస్ట్ ఫైవ్ మినిట్స్లో నిద్రపోతారు. తెలియదు మీకు ఎలా నిద్ర వచ్చిందో కూడా తెలియదు. Maybe first day second day రాకపోవచ్చు, కానీ థర్డ్ డే కరెక్ట్ టైంకి పడుకోండి, ఒకే టైంకి పడుకోండి, ఒకే ప్లేస్లో పడుకోండి, ఒకే పొజిషన్లో పడుకోండి, అంతే. Start imagination. చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అస్సలు నిద్ర పట్టట్లేదు నాకు అన్న వాళ్ళకు కూడా మేము టెక్నిక్ ఇది చేసాం. హాఫ్ అన్ అవర్లో గుర్రు పెట్టి నిద్రపోతారు మీరు. సింపుల్ టెక్నిక్ ఇది తెలిస్తే చాలు, జస్ట్ ఊహించుకోగలిగితే చాలు. ముఖ్యంగా మీ cell phone cell phone switch off చేసేయండి. మీరు ఎంత ఊహించుకుంటున్నప్పుడు పక్కన సెల్ ఫోన్ పెట్టుకుని నిద్రపోతారు కదా. ఇప్పుడు సడన్గా అదేదో రింగ్ అయ్యి ఇలా స్క్రీన్ ఓపెన్ అయిందనుకోండి, పోయా మొత్తం నాశనం అయిపోద్ది. ముఖ్యంగా దాన్ని పక్కన అసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే దాని నుంచి బ్లూ రేస్ వస్తాయి. బ్లూ రేస్ వచ్చినప్పుడు మీ బ్రెయిన్ మీద పడుతుంది. ఆ L E D lighting, blue ray lighting ఏదైతే ఉందో అది రాబోయేటువంటి మెలటోనిన్ సెక్రెషన్ని రివర్స్ చేస్తుంది. అది దెబ్బతో లేచి కూర్చుంటారు మీరు. అందుకని ఈ బ్లాక్ మ్యాజిక్ టెక్నిక్ మళ్ళీ ఒకసారి వినండి, కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండడమే. కళ్ళ మీద, మీ కళ్ళ మీద ఎవరో నల్లటి లేయర్లు పెడతాం. కొంతమంది అయితే ఉండాలి సార్ ఫీలింగ్ అలాగే ఉండాలి అని చెప్పి కొంతమంది సజెస్ట్ చేసింది ఒక నల్లటి రిబ్బన్ తీసుకొని కళ్ళకు కట్టేసుకోవాలి. మన గాంధారి లెక్క కట్టుకుంటారు చూడండి, ధృతరాష్ట్రుడు వైఫ్, ఆ టైప్లో కళ్ళకి ఆ గంతల్లాగా అలా కట్టేసుకుని పడుకుంటే కొంత మేము ఫీల్ అవుతాము అని చెప్పి కొంతమంది రివ్యూస్ పెట్టున్నారు. కాబట్టి మీరు చేయండి, మీకు ఏది వీలవుతుందో చేయండి. ఈ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, మీరు వాడండి, మంచిగా నిద్రపోండి. పొద్దున్న లేచి నాకు మెసేజ్ పెట్టండి, నిజంగా అది పనిచేసిందా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది. సరేనా మిత్రులారా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎటువంటి చికిత్సా విధానాలతో మనం నయం చేయవచ్చో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.